హలో అండి, నమస్తే. Welcome back to my channel Srimathi Muchatlu. ఇప్పుడు మనం ఏఎస్ రావు నగర్లో ఉండే she needs లో అయితే ఉన్నామండి. కొత్తగా వచ్చిన సిల్క్ లో ఉండే కుర్తా సెట్స్ అయితే చూపించానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి కలెక్షన్స్ అయితే చూడొచ్చు. అన్ని కూడా మంచి రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉన్నాయి. ఇక్కడ చూపించేవన్నీ కూడా అవేనండి. ఇంకా మీకు సెట్ వైజ్ కూడా చూపిస్తాను. అలాగే ప్రైజెస్ కూడా మెన్షన్ చేశారు, మీకు ఒక ఐడియా వస్తుంది ప్రైజెస్ ఎలా ఉన్నాయని కూడా. వీడియో కంటిన్యూగా చూసేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేస్తే వీడియో నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. వీడియో లైక్ చేయడం అస్సలు మరవద్దండి. వీడియో స్టార్టింగ్ లోనే లైక్ చేసేసేయండి. మీరు అలా వీడియో లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి షేర్ అయితే అవుతుంది. సో చూడండి, మంచి సెట్స్ అయితే ఉన్నాయన్నమాట. Kurta sets, three piece sets అయితే అన్ని చాలా బాగున్నాయండి. సో మంచి సిల్క్ లో క్లాత్ అయితే చాలా ఫైన్ క్వాలిటీ ఉందండి. మంచి మంచి డిజైన్స్ తో అయితే డ్రెస్సెస్ ఉన్నాయి. సో కంటిన్యూగా చూడండి. అండ్ మీకు కనుక రిక్వైర్మెంట్ ఉంటే ఒకసారి డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి చూడండి, ఇంకా మంచి కలెక్షన్స్ అయితే చూడొచ్చు. ఇలా మ్యాన్క్విన్స్కి వేయడం వల్ల మనం సెలెక్షన్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కొన్ని షాంపుల్కి అయితే ఇక్కడ మ్యాన్క్విన్ కొన్ని అయితే చూపించాను. ఎంత బాగా వర్క్ వచ్చిందో చూడండి. అండ్ దుప్పట్టా బెనారస్ దుప్పట్టా ఉంది. ఇట్లా కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అన్ని కలర్స్ కూడా, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. పార్టీ వేర్ అలాగే రెగ్యులర్ ఆఫీస్ వేర్ కూడా వేసుకెళ్ళొచ్చు. ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్గా అనిపించాయి. అండ్ ఇది వచ్చేసి మనకు జాముని కలర్ అయితే ఉందండి. అలానే రెడ్ పండు కలర్ ఉంది. అండ్ కాంట్రాస్ట్ దుప్పటి అయితే ఇచ్చారు. మంచి వర్క్ అయితే వచ్చింది. సో నెక్ దగ్గర ఇలా ప్యాటర్న్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా మనకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా బార్డర్ లాగా వర్క్ అయితే వచ్చింది. అన్ని డ్రెస్సెస్కి కూడా మనకి ఇలా లైనింగ్ అయితే ఉందండి. చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. సో అన్ని డ్రెస్సెస్కి మనకు ఇలా లైనింగ్ వచ్చింది. ఇలా లైనింగ్ తో ఉండడం వల్ల మనకు డ్రెస్సెస్ అనేవి ఎక్కువ రోజులు వస్తాయి అండ్ నీట్ గా కూడా ఉంటాయి అన్నమాట. వేసుకున్నప్పుడు చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. అండ్ కాస్ట్ వచ్చేసరికి మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఉందండి ఈ డ్రెస్ కాస్ట్. సో క్లాత్ కూడా మంచి షైనింగ్ లో ఉందండి. చాలా చాలా బాగుంది క్లాత్ కూడా. అండ్ ఇది వచ్చేసి బెనారస్ క్లాత్, కాంట్రాస్ట్ బార్డర్ లాగా ఇలా వచ్చింది. సో ఆల్ ఓవర్ కూడా కుర్తీ పైన మనకి ఇలా బూటీస్ ఉన్నాయి. కాంట్రాస్ట్ దుప్పట్టా ప్యాంట్ అయితే వచ్చిందండి. నెక్ ప్యాటర్న్ ఈ విధంగా వచ్చింది, మంచి ఎంబ్రాయిడరీ వర్క్ తో. సో చూడండి, డ్రెస్ అంతా కూడా ఇలా బూటీస్ అయితే ఉన్నాయి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చాయండి. డ్రెస్ కాస్ట్ వచ్చేసి మనకు నైన్టీన్ నైన్టీ అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ డ్రెస్ కూడా చూద్దాము. అన్నీ కూడా షాంపుల్కి ఒక మోడల్ చూపించారు. సో మోడల్లో మనకు ఒక పీస్ ఉంటుంది. కొన్ని డ్రెస్సెస్లో అయితే కలర్స్ ఉంటాయి, కొన్ని మాత్రం సింగిల్ డ్రెస్ ఉంటుంది అనమాట. క్యాటలాగ్ పీసెస్ ఉంటాయి. చూడండి, అన్నిటికీ కూడా ఇలా లైనింగ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మంచి ఆఫ్ వైట్లో ఉందండి. ఆఫ్ వైట్ పైన సెల్ఫ్ వీవింగ్ అయితే ఉంది. నెక్ ప్యాటర్న్ కూడా చూడండి, మంచి స్టోన్ వర్క్తో అయితే వచ్చింది.
అండ్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసి కాంట్రాస్ట్ దుప్పట్ట అయితే ఇచ్చారు. చాలా డిగ్నిటీగా ఉందండి. ఇలాంటివి ఆఫీస్కి వేసుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటాయి. సిక్స్టీన్ ఎయిటీ అయితే ఉంది కాస్ట్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మనకు ఇంకొక ప్యాటర్న్ అండి. ఏ లైన్ కుర్తీ ఇది. మిడిల్లో ఇలా కట్ లాగా వచ్చింది. అండ్ బార్డర్ అండ్ మిడిల్లో కూడా ఫుల్ హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. అన్నిటికీ లైనింగ్ అయితే ఉంది. సో ప్యాంట్ కూడా మనకు చాలా నీట్గా స్టిచ్ అయితే ఉందండి. దుప్పటా కూడా ఇలా సైడ్కి బార్డర్ లాగా వర్క్ ఇచ్చారు. ఇది వచ్చేసి సింగిల్ కలర్లో ఉంది. And three fourth hands with border అయితే వచ్చింది. డ్రెస్ కాస్ట్ వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్ అయితే ఉందండి. సో చాలా రీజనబుల్గా ఉన్నాయండి. మీరు డైరెక్ట్గా చూస్తే ఇంకా తెలుస్తుంది. మంచి క్వాలిటీ అనమాట. మంచి క్లాత్ అండ్ స్టిచ్చింగ్ కానీ వర్క్ కానీ చాలా నీట్గా ఉన్నాయి. చూడండి, అన్నిటికీ కూడా లైనింగ్ ఉందన్నమాట. అందుకే మీకు ఇలా చూపిస్తున్నాను. అండ్ దుపట్టా వచ్చేసి ఇది మనకు సాఫ్ట్ దుపట్టా ఉంది అయితే సాఫ్ట్ క్లాత్ లాగా వచ్చింది దుపట్టా. అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే హెవీగా ఇచ్చారు. కొన్నిటికైతే ప్యాంట్స్ ఇలా స్టిచ్ చేశారండి. సైడ్కి జిప్ లాగా వచ్చాయి. నెక్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా ఉంది. హ్యాండ్స్కి కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. అండ్ వెనక కూడా మనకు టై చేసుకోవడానికి నాట్స్ అయితే ఇచ్చారండి. వెనకాల కూడా చూడొచ్చు. అండ్ డ్రెస్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ టెన్ అయితే ఉందండి. అన్ని కాస్ట్లు కూడా మనకి ఇలాగే రీజనబుల్గా ఉంటాయండి. అన్ని ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. ఓన్లీ స్టిచ్ చేయించుకోవడానికి మనకు two thousand two thousand five hundred అవుతుందండి లైనింగ్ లేకుండానే. అలా విత్ లైనింగ్తో హెవీ ఎంబ్రాయిడరీ వర్క్తో దుపట్టా కూడా ఇలా హెవీ వర్క్తో కట్ వర్క్ లాగా దుపట్టా వచ్చిందండి. సో చాలా చాలా మంచిగా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి ప్యాటర్న్స్ కానీ క్లాత్ కానీ సూపర్గా ఉన్నాయి. సో ఒకసారి డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళైతే చూడండి, మంచి కలెక్షన్స్ చూడొచ్చు. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుంది. త్రీ పీస్ సెట్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. సిల్క్లో లెవెన్ థర్టీ అయితే కాస్ట్ ఉంది. సో చూడండి, మీకే తెలుస్తుంది ప్రైస్ వింటే ఎంత రీజనబుల్గా ఉన్నాయో. మంచి క్లాత్లో ఉన్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు మిక్స్డ్ కాటన్ లాగా ఉంది. అండ్ ఆ మొత్తం కూడా మనకి ఇలా వర్క్ అయితే వచ్చిందండి. సో చందేరి క్లాత్ అని కూడా చెప్పొచ్చు. మొత్తం కూడా మనకి ఇలా సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చింది. And chikankari pant and dupatta కూడా వచ్చింది. నెక్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా వచ్చింది. అన్నిటికీ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. డ్రెస్ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ ఎయిటీ అయితే ఉందండి. ఇట్లా త్రీ పీస్ సెట్లో అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. షాంపుల్కి ఒక్కొక్క మోడల్ అయితే చూపిస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి Banaras, so lining cross line లాగా వచ్చాయండి. బెనారస్ కుర్తి అండ్ బెనారస్ దుపట్టా. బూటీస్ వచ్చేసి హెవీ దుపట్టా అయితే ఇచ్చారు. నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ ఈ విధంగా వచ్చాయి. కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ థర్టీ అయితే ఉందండి.
మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. సో ఎప్పుడు మీరు ఒకవేళ వెళ్ళకపోతే తప్పకుండా ఒకసారి వెళ్ళి చూడండి. మంచి కలెక్షన్స్ అయితే చూడొచ్చు. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే తీసుకోవచ్చు. అన్నిటికీ కూడా మంచి లైనింగ్ వచ్చేసి హెవీగా ఉన్నాయండి. పార్టీస్కి వేసుకోవచ్చు, చిన్న చిన్న అకేషన్స్కి, అలాగే రెగ్యులర్ ఆఫీస్కి బయటకు వెళ్తుంటారు కదా, సో అలాంటి వాళ్ళకు కూడా చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇలా సింపుల్గా కూడా నెక్ డిజైన్ వచ్చేసి ఇలా డిగ్నిటీగా కూడా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకు థౌజండ్ నైంటీ అయితే ఉందండి. ఇవన్నీ కూడా మనకు సిల్క్లోనే ఇప్పుడు చూపించేది అన్నీ కూడా సిల్క్ మెటీరియల్ అండి. మల్బరీ సిల్క్ అని, silk and Chanderi silk, soft silk, ఇలా డిఫరెంట్ సిల్క్లో అయితే చూపిస్తున్నారు. అన్నీ కూడా చాలా మంచి సాఫ్ట్ క్లాత్ అండి. సిల్క్లోనే మనకు చాలా బాగుంది, మంచి షైనింగ్తో ఉంది క్లాత్ అయితే. అండ్ ఇది చూడండి, నెక్ ప్యాటర్న్ దగ్గర అయితే ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వచ్చింది, మంచి డిజైన్ అయితే ఇచ్చారు. క్లాత్ చూడండి దగ్గర నుంచి ఎలా షైన్ అవుతుందో. ఇది వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అయితే ఉంది. సో కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ప్రైసెస్ అయితే మనకు కుట్టివ్వడానికి డబల్ ఛార్జెస్ తీసుకుంటారు. అట్లాంటిది ఇంత మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో మంచి మంచి డ్రెస్సెస్ అయితే ఉన్నాయి, మంచి మంచి ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు frock model, frock model kurta set, three piece kurta set and ఈ విధంగా ఉంది. లైట్ కలర్కి మనకు డార్క్ గ్రీన్ కలర్ దుపట్టా అయితే ఇచ్చారు కాంట్రాస్ట్ కలర్లో. చాలా బాగుందండి ఇది కూడా. అండ్ ఇది వచ్చేసి మనకు సెవెంటీన్ హండ్రెడ్ అండి, ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్. నిజంగా చాలా బాగున్నాయండి. వీడియో తీసేటప్పుడు నాకే అనిపించింది అనమాట, ఇంత మంచి డ్రెస్సెస్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, మీకు తప్పకుండా షేర్ చేయాలని చెప్పేసి నేను ఈ వీడియో అయితే తీశాను. సో వీడియో చూసాక లేదంటే స్టార్టింగ్లోనే ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఇది వచ్చేసి మనకు వైట్ కలర్లో ఉందండి. లైనింగ్ చూడండి, ఇట్లా లైనింగ్ అయితే ఉంది వైట్ కలర్లో, చాలా బాగుంది. కాంట్రాస్ట్ దుప్పట్ట ఇచ్చారు, పటియాలా డిజైన్ వచ్చింది. నెక్ ప్యాటర్న్ అండ్ డ్రెస్ మొత్తం కూడా బోటీస్ వచ్చాయి. టూ థౌజండ్ ఎయిటీ అయితే ఉందండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. డెఫినెట్గా ఒకసారి మీరు స్టోర్ వెళ్ళైతే విజిట్ చేయండి, మంచి మంచి కలెక్షన్స్ అయితే చూడొచ్చు. సో ప్రైజెస్ కూడా మెన్షన్ చేశారు, మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పేసి ప్రైజెస్ కూడా చెప్పాను. ఈ డ్రెస్సెస్లో సైజెస్ వచ్చేసి M to triple X L sizes అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఎలాంటి డౌట్ ఉన్నా అలాగే లాంగ్లో ఉండి వెళ్ళలేని వాళ్లకు డిస్క్రిప్షన్లో నేను ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను, స్టోర్ కాంటాక్ట్ నెంబర్. సో ఎలాంటి డౌట్ ఉన్నా కాల్ చేసి కనుక్కోండి, లేదంటే ఆర్డర్స్ గురించి కొరియర్ గురించి కూడా మీరు కాల్ చేసి చెక్ చేసుకోవచ్చు. కొరియర్ ప్రాసెస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. కలెక్షన్స్ చూసారు కదండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలో అలాగే హోల్సేలా రిటైలా కూడా కామెంట్ చేయండి. అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.